తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాకు రాష్ట్ర స్థాయిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు లభించింది. సకాలంలో రుణాలు చెల్లించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డును అందజేసింది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. పేదల సంక్షేమం కోసం పాటుపడుతూ పేదరిక నిర్మూలన కోసం స్త్రీ నిధి ద్వారా మహిళలకు బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించడమే కాక సకాలంలో తీసుకున్న రుణాలను చెల్లించే విధంగా కృషి చేస్తున్నందుకు మెట్పల్లి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాకు రాష్ట్ర స్థాయిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు లభించింది. మంత్రి సీతక్క చేతుల మీదుగా మెట్పల్లి మెప్మా అధికారులు అందుకున్నారు. మెట్పల్లి పట్టణంలో 1164 మహిళా సంఘాల గ్రూపులు ఉండగా 12,727 సభ్యులు ఉన్నారు. మెప్మా ద్వారా ప్రతి గ్రూప్కు 40,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు రుణాలు అందిస్తున్నారు. స్త్రీనిధి రుణాల ద్వారా మహిళలు వ్యాపారాన్ని ప్రారంభించడమే కాక ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి రుణాలను ఉపయోగిస్తున్నారు. వాళ్ల కాళ్ల మీద వారు నిలబడమే కాక కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకుంటున్నారు. స్త్రీనిధి రుణాలు పొందడానికి ఎలాంటి షూరిటీ, తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. దీంతో పాటు బయట వ్యాపారుల దగ్గర వడ్డీతో పోల్చుకుంటే ఇక్కడ వడ్డీ రేటు కూడా చాలా తక్కువగా ఉండటం వల్ల మహిళలు స్త్రీనిధి రుణాలు పొంది వ్యాపారం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మెప్మా ద్వారా స్త్రీనిధి రుణాలు పొందిన మహిళలు వ్యాపారం చేస్తూ సకాలంలో తిరిగి రుణాలను చెల్లిస్తున్నారని పేర్కొన్నారు. దీనివల్ల మెట్పల్లి మెప్మాకు రాష్ట్ర స్థాయిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు వచ్చిందని తెలిపారు. పట్టణ పేద మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడ్డమే కాక కుటుంబానికి అండగా ఉండాలనే సంకల్పంతో బ్యాంకు ద్వారా స్త్రీనిధి రుణాలు ఇప్పించడం జరుగుతుందన్నారు.
మాకు 6 కోట్లు టార్గెట్ విధించగా మరి 6,84,00,000 రీచ్ అయ్యి టార్గెట్ను రీచ్ అయినాం. బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. గౌరవ మంత్రివర్యులు, మా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారి చేతుల మీదుగా మరి ఈ యొక్క బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు తీసుకోవడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమంలో కూడా వివిధ రకాలైనటువంటి వ్యాపారం చేయడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మరి శ్రీనిధి ద్వారా కూడా ఇంకా కూడా మేము ఈ బిజినెస్ మేము ఎక్స్టెండ్ చేయడానికి ప్రణాళికలు వేసుకున్నాము.
పలువురు మహిళలు మాట్లాడుతూ స్త్రీనిధి ద్వారా రుణాలు పొంది వ్యాపారాన్ని చేసుకుంటున్నారని తెలిపారు. ఎలాంటి షూరిటీ లేకుండా తక్కువ వడ్డీకే రుణాలు పొందుతున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. మహిళా సంఘాలకు 40,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వటం వల్ల తమలాంటి పేద కుటుంబాలకు ఆర్థికంగా మేలు జరుగుతుందని పేర్కొన్నారు.
అప్పు తెచ్చుకుంటే ఎక్కువ వడ్డీ పడుతుందని శ్రీనిధిలో తీసుకున్నాము. మాకు బాగా ఉపయోగపడింది. షూరిటీ లేకుండానే అప్పు ఇచ్చారు. కానీ నమ్మకంతో కడితేనే ఇంకొకసారి వాళ్ళు ఇవ్వగలుగుతారు.
నేను బీడీలు చేసేదాన్ని, ఇప్పుడు కిరాణం నడిపించుకుంటున్నా. బయట అంటే బాగా వడ్డీ ఉంది కాబట్టి ఇంట్లోనే తీసుకొని తీసుకోండి, అందరు ఇంట్లో తీసుకొని మంచి లాభాలు ఉన్నాయి. మంచిగా తీసుకొని ఏ ఏ వ్యాపారమైనా అభివృద్ధి కలుగుతారు ఇంట్లో మహిళలు.
శ్రీనిధి దాంట్లో తీసుకున్నా. నేను నెల నెలకు కంపల్సరీ నేను 10వ డేట్ నాడే కట్టేస్తా. ఇప్పుడు సగం తీరిపోయినాయి సార్. నాకు ఇక దుకాణం మీదే తీసుకున్నా. ఇంకా నాకు ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నా సార్. నాకు ఇంకా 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 నేను డబ్బులు తీసుకొని దీన్నే ఇంకా డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నా సార్.
బ్యాంకుల ద్వారా స్త్రీనిధి రుణాలు పొందిన మహిళలు వారికి నచ్చిన వ్యాపారం చేసుకుంటూ ఆర్థికంగా బలోపేతమవుతున్నారు. దీంతో పాటు మరికొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఇతర మహిళా సంఘాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news. వరదలతో దెబ్బతిన్న నాగార్జున సాగర్.